ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. గణేశాది పంచపాలక దేవతాభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. దశ దిక్పాలక దేవతాభ్యో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనము ఈ హిందూ కర్మభూమి యందు పుణ్యభూమి యందు జన్మించాము కాబట్టి మనమందరము కూడా ఎంతో పుణ్యము చేసుకున్నటువంటి వారమైనాము. మన పూర్వీకులందరూ కూడా ఎంతో శ్రమ చేసి ఖగోళ శాస్త్రపరమైనటువంటి విషయములను మనకు ఈ కర్మభూమి యందు, పుణ్యభూమి యందు, హైందవ భూమి యందు ఆచరించి మనకు వారందరూ కూడా మార్గదర్శకులైనారు. ఈరోజు మనం గ్రహణములు, ఆ గ్రహణం యొక్క అర్థము, అలాగే ఆ గ్రహణ కాలంలో చేయవలసినటువంటి పరిహారములు, శాంతులు, అలాగే మనం ఆ కాలంలో ఆచరించవలసినటువంటి నియమములు, వాటి గురించి ఆ పరమేశ్వరుని యొక్క జగన్మాత యొక్క కృపా కటాక్షం చేత ఈరోజు మనం తెలుసుకోగలుగుతున్నాం. ముందుగా మన హైందవ భూమిలో ఖగోళ శాస్త్ర రీత్యా మనకు ఇరవై ఏడు నక్షత్రములు, తొమ్మిది గ్రహములు, నవగ్రహములు, పన్నెండు రాశులు అని మనం అందరం కూడా నిత్యము కూడా వింటూ ఉంటాం. ఆ ప్రకారంగానే ఎవరైనా శిశువు జన్మించినప్పుడు కూడా ఆ శాస్త్రం ప్రకారంగా మనం ఆ నక్షత్రమును, ఆ రాశులను, ముహూర్తములను కూడా మనం గణనం చేసుకునేటువంటి ఆచారం మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం అందరము కూడా పాటిస్తూనే ఉంటాం. మనకి తొమ్మిది గ్రహములుగా చెప్పబడ్డారు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనైశ్చరుడు, రాహువు, కేతువు. అలాగే పన్నెండు రాశులు మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభ, మీనరాశులు. ఈ పన్నెండింటిలో ఎవరెవరు ఏ ఏ నక్షత్రములలో జన్మించారో ఆ పాదములను బట్టి మనము ఆయా రాశుల వారికి జాతకములు గోచరింపజేస్తూ ఉంటాం. అలాగే మనం ఆ నక్షత్ర రీత్యా మనము ప్రతి వారు కూడా ముహూర్తములను నిర్ణయించుకుంటూ ఉంటాం. మన నిత్య జీవితంలో కూడా మనం వాటిని ఎంతో శ్రద్ధగా పాటిస్తూనే ఉంటాం. ఈ భాగంలో మనకు నవగ్రహములలో ముఖ్యంగా సూర్యగ్రహము, చంద్రుడు, ముఖ్యంగా రాహుకేతువులు మనకి ఈ గ్రహణమునకు కారకులు. కాబట్టి ఆ రాహుగ్రహమునకు ఉన్నటువంటి శ్లోకమును గమనిస్తే అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అంటారు. అలాగే ఆ కేతుగ్రహం యొక్క, ఈ రాహుగ్రహం యొక్క లక్ష్యం ఏమిటి అంటే ఆ సూర్య చంద్రులను మర్దించడము, బాధించడము అని మనకి పెద్దల ద్వారా తెలియబడుతూ ఉన్నది. తద్వారా ఏర్పడినటువంటి ఈ భూమండలం మీద ఈ గ్రహణము మనం గమనిస్తూ ఉంటాం. ముఖ్యంగా రెండు గ్రహణములు మనకు కలుగుతూ ఉంటాయి, సూర్యగ్రహణము, చంద్రగ్రహణము అని. ముందుగా మనం ఈ గ్రహణము అంటే ఏంటో తెలుసుకోవాలి. గ్రహణము అంటే ఖగోళంలో జరిగేటువంటి ఒకానొక దృశ్య సంఘటన. దీనిలో ఒక గ్రహం యొక్క నీడ మరొక గ్రహం మీద పడుతుంది అని అర్థం. దాన్నే గ్రహణము అంటాం.
ముందుగా అమావాస్య నాడుగా వచ్చేటువంటి గ్రహణాన్ని సూర్యగ్రహణం అంటాం. పౌర్ణమి రోజు వచ్చేటటువంటి గ్రహణమును చంద్రగ్రహణము అని మనం పిలుస్తూ ఉంటాం. ముందుగా మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణము పౌర్ణమి తిథి యందు వస్తుంది. ఎలా ఏర్పడుతుంది అని అంటే, చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చి ఆ చంద్రుడి మీద భూమి యొక్క నీడ పడటాన్ని చంద్రగ్రహణము అని మేము పిలుస్తుంటాం. దీన్ని చంద్రగ్రహణము కూడా అంటూ ఉంటాం. ఇది ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున మాత్రమే కనిపిస్తుంది. మరి ఈ చంద్రగ్రహణం ఎక్కువ ఎక్కువ సమయంగా ఉంటే దాన్ని సంపూర్ణ చంద్రగ్రహణం అంటాం. కొద్ది పాక్షికంగా ఉన్నట్లయితే అర్ధగోళం అంతా కనిపించి దాన్ని పాక్షిక చంద్రగ్రహణంగా మనం పిలుస్తూ ఉంటాం. అలాగే సూర్యగ్రహణం ఇది అమావాస్య రోజు మాత్రమే వస్తుంది. ఇది ఈ సూర్యగ్రహణం ఏమిటి అంటే, భూమికి సూర్యుడికి మధ్యగా ఎప్పుడైతే చంద్రుడు వస్తాడో అలా చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది సంభవించినప్పుడు చంద్రుడు కక్ష్యలో భూమికి దగ్గరగా ఉన్నప్పుడు సంపూర్ణ సూర్యగ్రహణం అవుతుంది. ఇంచుమించుగా ఏడు నిమిషాల నలభై సెకండ్ల సమయం ఉండడాన్ని పాక్షికమైనటువంటి సూర్యగ్రహణంగా పిలుస్తూ ఉంటారు. అలా ఎక్కువసార్లు ఇది పాక్షికంగానే సూర్య భగవాన్ని మూసివేయడం కలుగుతూ ఉంటుంది. అలాగే ఈ గ్రహణ కాలంలో ఈ జరిగేటువంటి మార్పుల గురించి మన హిందూ ధర్మ ప్రకారంగా మనం అనేకమైనటువంటి నియమాలను పాటిస్తూ ఉంటాం. అనేకమైనటువంటి అపోహలతో కూడా మనం వింటూ ఉంటాం. ఈ గ్రహణ కాలంలో ముందుగా గ్రహణము స్పర్శకాలం అంటారు, మధ్యకాలం అంటారు, మోక్షకాలం అంటారు, ఆద్యంత పుణ్యకాలము అంటారు. ఆ గ్రహణం ఎంతసేపు ఉంటుందో దాంట్లో ఉండేటువంటి భాగాన్ని ముందుగా స్పర్శకాలము, మధ్యకాలము, అలాగే మోక్షకాలము, ఆద్యంత పుణ్యకాలము అని ఈ గ్రహణం గురించి మనకి పెద్దల ద్వారా తెలియబడుతూ ఉన్నది.
మరి ఈ గ్రహణ కాలంలో ఉండేటువంటి ఒక సూతక కాలము అని వ్యవహరిస్తూ ఉంటారు. సూతకము అంటే ఆ సూతక కాలం ఏమిటి అంటే ఆ సమయంలో ఏమి చేయాలి? హిందూ సంప్రదాయ ప్రకారంగా ఆ గ్రహణము ఏర్పడడానికి ముందు కొంత సమయం ఉంటుంది. ఆ కొంత సమయం నుండి ఆ గ్రహణం ఏర్పడినటువంటి సమయంతో పాటుగా ఆ గ్రహణం యొక్క సమయం తర్వాత కొంత సమయాన్ని కూడా కలిపి దాన్ని సూతక కాలంగా నిర్ణయిస్తారు లేదా పరిగణిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా చంద్రగ్రహణం ఏర్పడడానికి ముందు తొమ్మిది గంటల ముందు సూతక కాలం అని పెద్దలు నిర్ణయించి ఆ సూతక కాలం ప్రారంభమవుతుంది అని తెలియజేస్తారు. ఈ సూతక కాలంలో ఆలయములన్నీ కూడా తలుపులు మూసివేస్తారు, ఎటువంటి పూజలు కూడా చెయ్యరు. తిరిగి ఆ గ్రహణం ముగిశాక సంప్రోక్షణ కార్యక్రమాలు చేసిన తర్వాత యథావిధిగా తలుపులు తెరిచి తిరిగి నిత్య పూజలు చేస్తూ ఉంటారు. అలా ఈ సూర్యగ్రహణకు ముందుగా ఆరు గంటల ముందుగా ఈ సూర్యకాలం నిర్ణయించబడింది శాస్త్ర ప్రకారంగా. కానీ రాహుకేతువులను మాత్రమే పూజించేటువంటి దేవాలయంలో ముఖ్యంగా మనము కాళహస్తి అనేటువంటి క్షేత్రంలో చూస్తూ ఉంటాం. అక్కడ ఎక్కువగా ఈ రాహుకేతువుల యొక్క పూజను ఆచరిస్తూ ఉంటారు. అటువంటి క్షేత్రములలో మాత్రము ఈ గ్రహణ సమయంలో ఎటువంటి మార్పులు ఉండవు. ఆ దేవాలయములన్నీ కూడా తెరచబడి ఉంటాయి. మరి ఈ గ్రహణం యొక్క సమయంలో కొంతమంది యొక్క భావన ఈ విధంగా ఉంటే, మన శాస్త్ర ప్రకారముగా ఉండేటువంటి భావన ఏమిటి అంటే, మన పెద్దల నుంచి మనం ఆచారంగా పాటించేటటువంటిది, మనం అందరము కూడా చెడు నుంచి రక్షణ కలగడం కోసం ఎవరికి వారు భగవద్భక్తితో గురువుల ద్వారా పొందినటువంటి మంత్రములను జపములు చేసుకుంటూ ఆ మంత్రములలో వచ్చేటువంటి యొక్క శక్తి తరంగముల వలన ఆ గ్రహణ సమయంలో జపములు ఆచరించి తద్వారా ఆ శక్తి యొక్క ప్రయోజనాన్ని అందరూ కూడా పొందుతూ ఉంటారు. దానిని ఒక ఆ జప జపములు ఆచరించడమునకు ఒక శుభ సమయంగా మనము ఆచారంగా పాటిస్తూ ఉన్నాం.
మరి ఇటువంటి సూర్యగ్రహణము, చంద్రగ్రహణము యొక్క కాలములలో మనం చేయవలసినటువంటి నియమములు ఏమిటి అని మనం తెలుసుకుంటే, ఆ కాలంలో ముందుగా మనం ఇంట్లో ఉండేటటువంటి ఆహార పదార్థములపైన, నీటిపైన, అలాగే మరి ఏ ఇతర వస్తువులపైన కూడా ఈ గ్రహణం యొక్క వేధ లేకుండా మనం దర్భ అనేటువంటి గడ్డి దొరుకుతుంది. ఆ దర్భ అనేటువంటి గడ్డిని మనం అన్ని పదార్థములు కూడా నిల్వ ఉంచుకునేటువంటి పదార్థములు మనం నిత్యం మన ఇంట్లో ఉంటూ ఉంటాయి. వాటి మీద, అలాగే నీటి మీద, అలాగే మనకు ముఖ్యమైనటువంటి కొన్ని తినేటువంటి పదార్థములను కూడా ఈ ఈ యొక్క దర్భ గడ్డిని, లేదా అది ఒకవేళ కనుక మన దగ్గర లభ్యం కాకపోతే తులసి ఆకులను కూడా వేసేటటువంటి ఆచారం కొన్ని ప్రాంతములలో ఉన్నది అని చెప్పక తప్పదు. మరి ఈ గ్రహణ సమయంలో ముందుగా ఎటువంటి ఆహారం కూడా తీసుకోకూడదు. కానీ అనారోగ్య పరిస్థితి కలిగినటువంటి వారు, గర్భిణీ స్త్రీలు, బాలురు, వృద్ధులకు ఈ నియమములు ఎటువంటివి కూడా పాటించవలసినటువంటి అవసరం లేదు. వారు గ్రహణ కాలం కన్నా ముందుగానే కొంతమంది పాటించగలిగే ఈ సూతక కాలం సూర్యగ్రహణమునకు ఆరు గంటల ముందుగా లేదా చంద్రగ్రహణమునకు తొమ్మిది గంటల ముందుగా ఆహారం స్వీకరించగలరు. కానీ కలియుగంలో మానవులకు అనేకానేకమైనటువంటి వృత్తి వ్యాపారాదుల వల్ల, ఉద్యోగ వ్యాపారాదుల వల్ల, ఒత్తిడుల వల్ల మనకు ఆ సమయాభావం చేత ఆ సమయము చిక్కక దానికి ఒకంత వెసులుబాటు తెలపడం జరిగింది శాస్త్రబద్ధంగా. మనం ఏదైనా ఆహారం తీసుకున్నట్లయితే ఆ ఆహారం జీర్ణం కావడానికి, పచనం కావడానికి సుమారుగా మూడు గంటల కాలం పడుతుంది శాస్త్రబద్ధంగా. అందువలన ఎవరికి వారు వారు తీసుకునేటటువంటి ఆహారం యొక్క అలవాట్లను బట్టి ఆ మూడు గంటల కాలంను వారే నిర్ణయించుకుని ఉపాహారమా, అల్పాహారమా, లేక వీలు కాని వారు ఆహారం తీసుకునేటువంటి సంపూర్ణ ఆహారం తీసుకునేటువంటి అలవాటు కలిగినటువంటి వారు వారు వారి యొక్క వెసులుబాటును బట్టి ఆ సమయం నిర్ణయించుకుని మూడు గంటలను మనము ఖచ్చితంగా పాటించగలరు అని ఈ సమయంలో చెప్పక తప్పదు. అలాగే ఈ కాలంలో ఎటువంటి శుభకార్యములు, పూజలు, దేవాలయ దర్శనములు చేయరాదు. వీలైనంత వరకు ఎవరికి వారు వారికి కలిగినటువంటి భగవన్నామ స్మరణ, ఇష్టదేవతా స్మరణ, లేక పెద్దల వల్ల గురువుల వల్ల వారు పొందినటువంటి ఉపదేశముల యొక్క మంత్రములను యథాశక్తిగా జపము చేసుకున్నట్లయితే అవి రెట్టింపు గుణవంతమై శక్తివంతమై వారికి తప్పకుండా ప్రయోజనం కలుగుతుంది అని మనము అనేక అనుభవముల ద్వారా తెలుసుకోవడం జరిగింది. మరి ఈ సూర్యగ్రహణ కాలము, చంద్రగ్రహణ కాలంలో ఒకవేళ ఆ గ్రహణం ఏర్పడినటువంటి నక్షత్రములను, రాశులను కూడా గమనించి మన పెద్దలందరూ, పూజ్యులు, పెద్దలు, సిద్ధాంతులు, గురువులు కూడా మనకు అనేకమైనటువంటి నివారణ ఉపాయములు తెలుపుతూ ఉంటారు. అందుచేత వారందరూ కూడా ఏ గ్రహణమునకు తగినటువంటి ఆ ధాన్యము, బంగారము, శక్తి కలిగినటువంటి వారు ఈ బంగారము, వెండి, ఒకవేళ సూర్యగ్రహణము అయినట్లయితే గోధుమలు, చంద్రగ్రహణం అయినట్లయితే బియ్యమును, వీలున్న వారు వస్త్రములను, అలాగే స్వయం పాకము, లేదా కొన్ని ప్రాంతంలో సాహిత్యం అంటారు, సాహిత్యం కానీ యథాశక్తిగా దక్షిణతో దానం చేయాలి. తద్వారా ఆ గ్రహణం యొక్క గ్రహణం యొక్క దోషము తగ్గి శాంతి కలుగుతుంది అని పెద్దల ద్వారా మనకు తెలియబడుతూ ఉన్నది. ఇంతేకాకుండా వెసులుబాటు కలిగినటువంటి వారు రెండు నాగప్రతిమలను కూడా దానం చేసేటువంటి, సర్పరూపంలో ఉండేటువంటి ఆ నాగప్రతిమలను కూడా దానం చేసేటువంటి ఆచారం ఉన్నది. కానీ ముఖ్యంగా తెలుసుకోవాల్సినది ఏమిటి అంటే, ఈ గ్రహణ సమయంలో ఆహార పదార్థములు భుజించడం వలన జీర్ణకోశమైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఆరోగ్యం సరిగా లేనటువంటి వారు, మరొకసారి చెబుతున్నాం, గర్భిణీ స్త్రీలు, బాలురు, వృద్ధులకు మాత్రం ఈ నియమములు పాటించడానికి ఏమీ అభ్యంతరం లేదు, వారు పాటించవలసినటువంటి అవసరం కూడా లేదు అని మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ గ్రహణ కాలంలో మనం ఈ దోషము కలుగుతుంది. కాబట్టి రాహుగ్రస్తమైనటువంటి గ్రహణము లేదా కేతుగ్రస్తమైనటువంటి గ్రహణములు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా చంద్రాదిత్య విమర్దనం అన్నారు కాబట్టి ఆ రాహుకేతుల యొక్క దోషములను మన నిత్య జీవితంలో ఆ మనకు కలిగేటువంటి ఖగోళ శాస్త్ర ప్రకారంగా మన జాతక చక్రం వేసుకుంటూ ఉంటాం. తద్వారా మనకు జరిగేటువంటి దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మ దశలలో ఆ దోషములు మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ గ్రహశాంతులను చేసుకోవడం కోసం మనం సర్పశాంతి, సర్పశాప, వల్మీకి విచ్ఛిన్న దోషం, నాగదోషము, పితృశాపము, పితృదోషము, పితృపాపము కూడా మనకు తగలకుండా ఉండాలి అని ఈ గ్రహణ కాలంలో ముఖ్యంగా వాటిని అన్నింటినీ కూడా నివారణ ఉపాయం ఏమిటి అని అంటే అనేకమైనటువంటి ఉపాయములు చెప్పారు. దాన ధర్మములు చెయ్యాలి. ఆ గ్రహణ కాలంలో మనందరం కూడా యథాశక్తిగా జప జపములు చేస్తూ ఉండాలి, లేదా భగవన్నామ స్మరణ చెయ్యాలి. మరలా గ్రహణం ముందు ఒక స్నానం చేస్తున్నాం, గ్రహణం పట్టు అయిన తర్వాత విడుపు స్నానం కూడా చేస్తున్నాం. అంటే గ్రహణ కాలం అయిపోయిన తర్వాత తిరిగి మరలా మనం స్నానం చేస్తాం. అలా స్నానం ఆచరించిన తర్వాత ఎవరికి వారు తిరిగి వారు నిత్య ఆహారము వండుకోవాలి. అంతకు ముందు చేసినటువంటి ఆహారము తినడానికి మనం విసర్జించాలి. తిరిగి మనం ఆహారము చేసుకుని అది మాత్రమే భుజించాలి. అలాగే ఎవరెవరికైతే పితృకార్యములు చేయడానికి అర్హత ఉన్నదో వారు పితృశాప, పితృదోష, పితృపాపముల పరిహారార్థం వారి గోత్ర అభివృద్ధి, వంశాభివృద్ధి కొరకు పూర్వ పితృదేవతను ఉద్దేశించి పిండ ప్రదానము ఆచరించేటువంటి విధానం మనకు ఉన్నది. ఈ గరుడ పురాణంలో ఇంతకు ముందు మనం తెలిపినటువంటి విధంగా విష్ణవే శంఖచక్ర గదాధరాయ శ్రాద్ధ రక్షకాయ గరుడ వాహనాయ అంటున్నాం. అందువల్ల ఈ గ్రహణ కాలంలో ముఖ్యంగా ఈ రాహుకేతువుల యొక్క దోషముల చేతి ఏర్పడినటువంటి ఈ గ్రహణముల కారణంగా మన జాతకంలో కూడా ఏర్పడినటువంటి ఈ గ్రహణముల యొక్క గ్రహముల యొక్క కారణంగా మనకు ముఖ్యంగా కలిగేటువంటిది సర్పదోష, సర్పపాప, సర్పశాంతుల కోసము, నాగదోషముల యొక్క పరిహారం కోసము, పితృదోష, పితృశాప, పితృపాపముల యొక్క పరిహారం కోసము మనం అందరము కూడా నిత్యము ఆచరించేటటువంటి అనేకానేక ప్రక్రియలు ఆ గరుత్మంతుని యొక్క మహామహిమాన్వితమైనటువంటి గరుడ ఉపనిషత్తును పారాయణం చేయించుకోవడం కానీ, లేదా ఈ రోజున మా శ్రీ శివకామేశ్వరి దివ్యధామంలో జగన్మాత యొక్క కృపా కటాక్షం చేత ఆ జగన్మాత ఆదేశపూర్వకంగా గరుడ ఉపనిషత్తు అని ఒకటి మనకి వేదంలో ఉన్నది. దానిని ఇప్పుడు మనం పారాయణ చేస్తున్నాం. ఈ యొక్క గరుడ ఉపనిషత్తును కూడా గ్రహణ కాలంలో వారు మూడు సార్లు కానీ లేదా ఐదు పర్యాయములు కానీ శక్తి కలిగినటువంటి వారు వేష సంఖ్యా ప్రమాణంగా వారు వినగలరు అని తెలియజేస్తూ ఈ అవకాశం జగన్మాత మనకు కృపా కటా ఇచ్చినందుకు ఆ జగన్మాత కృపా కటాక్షములు మనకు సదా ఉండుగాక. ఈ ఐందవ భూమి, ఈ కర్మభూమి నిరంతరము కూడా సస్యశ్యామలమై ఈ విశ్వశాంతి కలగాలని కోరుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మనకు దుర్గా రాహుకేతువులకు అధిదేవతలైనటువంటి ఆ జగన్మాత దుర్గాదేవి, కేతు గ్రహణకు అధిదేవత అయినటువంటి గణపతి ఆంజనేయ స్వామిని కూడా మనం పూజిస్తూ ఉంటాం. అలాగే కాళహస్తి క్షేత్రంలో పాతాళ గణపతిని కూడా పూజించినట్లయితే రాహుకేతువుల యొక్క దోషం తొలగుతుంది, కాలసర్ప దోషం కూడా తొలగుతుంది అని మనం నిత్యం కూడా తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి ఎటువంటి పితృ దోషములైనా, ఎటువంటి గ్రహణ సంబంధమైనటువంటి దోషములైనా, ఏ కారణము చేతనైనా శక్తి లేనటువంటి వారు, ఆరోగ్యం లేనటువంటి వారు, మరి ఏ కారణముల చేతనైనా వారికి చేయలేనటువంటి అవకాశం ఉన్నట్లయితే వారందరూ కూడా జగన్మాత కృపా కటాక్షము చేత ప్రసాదించబడినటువంటి, ఆదేశించబడినటువంటి ఈ గరుడ ఉపనిషత్తు అనేటువంటి పారాయణం విని అందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యములను పొందుతురుగాక అని తెలియజేస్తూ ఈ రోజున మనం ఈ పారాయణం చేసుకుంటున్నాం. అందరూ భక్తి శ్రద్ధలతో వినండి అని తెలియజేస్తున్నాం.